Hello నమస్తే, journalist YNR. BC కులగణన అంశాన్ని తెలంగాణ congress ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. తెలంగాణలో congress సర్కారు ఉంది కాబట్టి congress సర్కారు కులగణన చేశామంటూ దేశవ్యాప్తంగా దీన్ని ఒక ఆయుధంగా వాడదలుచుకుంది. ఎందుకంటే congress పార్టీకి సంబంధించిన ముఖ్య నేత, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ దేశాన్ని ఎక్స్రే తీయాలి అంటూ పదే పదే చెప్తూ వస్తున్నారు. ఈ దేశాన్ని ఎక్స్రే తీయాలి, ఎవరు ఎంతమంది ఉన్నారో తేలాలి, దాన్ని బట్టి వాళ్లకు అందాల్సిన షేర్ అందాలి, ఈ దేశానికి సంబంధించిన సంపదలో వాళ్ళకు కూడా షేర్ ఉంటుంది. సో కులగణన జరిగితే మాత్రమే అది సాధ్యమవుతుంది అంటూ పదే పదే మాట్లాడుతూ వస్తున్నారు. చాలా సీరియస్గా కులగణన అంశాన్ని ఆయన ఎన్నికల ముందు మాట్లాడారు, తర్వాత మాట్లాడారు. కులగణన జరిగి తీరాల్సిందేననే విషయాన్ని కట్టుబడి ఉన్నామని చెప్తున్నారు. దానిలో భాగంగానే తెలంగాణలో congress సర్కార్ ఏర్పడడానికంటే ముందే, ఎన్నికల కంటే ముందే అటువంటి హామీని ఇచ్చారు. congress పార్టీ అధికారంలోకి వచ్చింది, కులగణన చేపట్టారు. దానికంటే ముందు కర్ణాటకలో congress పార్టీ కూడా కులగణనకు సంబంధించిన ప్రయత్నాలు చేసింది. అదైతే తెలంగాణలో చేసినంత సంపూర్ణంగా మాత్రం చేయలేదు. చాలా విమర్శలు ఉన్నప్పటికీ తెలంగాణలో కులగణన జరిగిన తీరుపైన చాలా విమర్శలు ఉన్నప్పటికీ కులగణన కాస్త సైంటిఫిక్గా జరిగింది దేశంలో, తెలంగాణ రాష్ట్రంలో మాత్రమేననేది చాలామంది బీసీ మేధావులు కూడా చెప్తున్న మాట. సో పర్సంటేజ్ ఆఫ్ బీసీస్ తక్కువగా చూపించారని, లేకపోతే పర్సంటేజ్ ఆఫ్ ఓసీస్ని ఎక్కువగా చూపించారనే విమర్శలు ఉంటే ఉండవచ్చు. కానీ సైంటిఫిక్గా ఎకనామిక్ స్టేటస్తో పాటు ఫినాన్షియల్ స్టేటస్ని కూడా కలిపి దాదాపు 119 ప్రశ్నలతో కూడిన సుదీర్ఘ సర్వేని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్వాలిటీ పీపుల్తో చేయించింది అనేది తెలంగాణలో బీసీ సంఘాలు కూడా చెప్తున్నమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని క్లెయిమ్ చేస్తూ వస్తుంది. సో తెలంగాణలో congress ప్రభుత్వం బీసీ కులగణన చేయడానికి ప్రధానమైన కారణం రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ, రాహుల్ గాంధీ దీని పట్ల చూపిస్తున్న కమిట్మెంటు. ఈ కారణంగానే తెలంగాణలో congress సర్కారు రాహుల్ గాంధీని స్వయంగా ఆహ్వానించి మరీ, తెలంగాణ రాష్ట్రానికి ఆహ్వానించి మరీ కులగణనను ప్రారంభింపజేసింది. ఆయనే ప్రారంభించారు కులగణనని తెలంగాణ రాష్ట్రంలో. ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు ఆయన. సో ఆయన పార్టిసిపేట్ చేయడానికి సంబంధించి ఆయన ప్రభుత్వంలో భాగం కాదు కాబట్టి ఆయన పార్టీగా ఆయన తీసుకొచ్చి ఆయనతో కులగణన ప్రారంభింపజేస్తున్నాం అంటూ అప్పుడు సర్కార్ చెప్పింది. సో తర్వాత కులగణన తర్వాత అసెంబ్లీలో పెట్టారు. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తూ ఒక తీర్మానాన్ని చేశారు. కులగణనను ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలి. గతంలో చాలా రాష్ట్రాలు రాష్ట్రాల స్థాయిలో ఇంప్లిమెంట్ చేస్తే తర్వాత సమస్యలు వచ్చాయి, కోర్టులు కొట్టేశాయి. కాబట్టి కేంద్రమే దీన్ని అమలు చేయాలి. ఇగో మేము తెలంగాణ ఒక మోడల్గా ఇక్కడ కులగణన చేసి ఇస్తున్నాము. గతంలో చాలా సందర్భాల్లో ఈ రిజర్వేషన్లు కొట్టివేయడానికి కారణం ఏంటి అంటే డేటా సైంటిఫిక్గా లేదు, డేటా లేదు కాబట్టి ఆ రిజర్వేషన్లు చెల్లవు, ఎవరు ఎంతమంది ఉన్నారనే దానికి సంబంధించిన డేటా లేదు కాబట్టి రిజర్వేషన్లు చెల్లవు అంటూ కోర్టులు కొట్టేశాయి. ఇగో ఇప్పుడు మా రాష్ట్రంలో ఉన్న డేటా ఇది అంటూ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం పంపించింది. పంపించి కేంద్రం దీనిపైన డెసిషన్ తీసుకోవాలి అంటూ బాల్ని కేంద్రం కోర్టులోకి నెట్టేశామంటూ చెప్తూ వస్తుంది. ఈ అంశంపైన కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చే దానిలో భాగంగా ఢిల్లీలో నిన్న congress పార్టీ ఆధ్వర్యంలో బీసీ సంఘాల నాయకులతో, అనేక మంది బీసీ నాయకులతో ఢిల్లీలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి అనేక రాజకీయ పార్టీలను కూడా ఆహ్వానించారు. దాదాపు 18 రాజకీయ పార్టీలు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశాయి. ముందుగా ఉన్న సమాచారం ప్రకారం తెలంగాణలో ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం, తెలంగాణకు సంబంధించిన బీసీ సంఘాలు, congress పార్టీకి సంబంధించిన నాయకులు చెప్పిన దాని ప్రకారం ఢిల్లీలో జరిగే ఈ ధర్నాకు, ఈ కార్యక్రమానికి రాహుల్ గాంధీ అటెండ్ అవుతారు అని.
కానీ అనూహ్యంగా రాహుల్ గాంధీ ఈ కార్యక్రమానికి అటెండ్ కాలేదు. బీసీ కులగణన అంశానికి సంబంధించి, దేశంలో కులగణన అంశానికి సంబంధించి అంత సీరియస్గా ఉన్న రాహుల్ గాంధీ ఈ కార్యక్రమానికి ఎందుకు అటెండ్ కాలేదు అనే దానిపైన congress పార్టీలోనే రకరకాలుగా చర్చ జరుగుతోంది. కులగణన ప్రారంభ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన రాహుల్ గాంధీ, దేశంలో ప్రతి సందర్భంలోనూ కులగణన గురించి మాట్లాడుతూ వస్తున్న రాహుల్ గాంధీ ఢిల్లీలో మా ప్రభుత్వం, మేము ఏలుతున్న ఒక రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వం కులగణన చేసింది అని చెప్పుకోవడానికి వచ్చిన అవకాశం, అటువంటి అవకాశం ఉన్న సందర్భంలో ఆ మీటింగ్కి ఎందుకు ఆయన అటెండ్ కాలేదు అనేది చర్చ. మిగతా కార్యక్రమాలన్నీ వేరే, మిగతా ఇష్యూస్ అన్నీ వేరే, బట్ రాహుల్ గాంధీకి చాలా ఇష్టమైన ఇష్యూ, రాహుల్ గాంధీ మాత్రమే దేశంలో ఓ పొలిటికల్ పార్టీగా సీరియస్గా టేకప్ చేసిన ఇష్యూ, రాహుల్ గాంధీ స్వయంగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ఇష్యూ. అటువంటి ఇష్యూకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఒక అచీవ్మెంట్కి సంబంధించి దేశం మొత్తం ముందు దాన్ని చూపించి మిగతా రాష్ట్రాల్లో కూడా ఇలా జరగాలి అంటూ కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావాల్సిన సందర్భంలో దాదాపు 18 రాజకీయ పార్టీలు పార్టిసిపేట్ చేసిన ఒక మీటింగ్కి రాహుల్ గాంధీ వస్తారు అని చెప్పి congress పార్టీ క్యాంపెయిన్ చేసిన ఒక మీటింగ్కి ఆయన అటెండ్ కాకపోవడం అనేది ఆశ్చర్యం కలిగించింది. ఎందుకు అటెండ్ కాలేదు అనే దానిపైన congress పార్టీలో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. congress పార్టీకి సంబంధించిన చర్చ, ప్రతిపక్షాలకు సంబంధించిన చర్చ విషయం పక్కన పెడితే రాహుల్ గాంధీ ఇక్కడ కులగణన జరిగిన తీరుపైన ఏమైనా అసంతృప్తిగా ఉన్నారా? రాహుల్ గాంధీ ఇక్కడ కులగణన జరిగిన తీరు పట్ల తనకేమైనా అభ్యంతరాలు ఉన్నాయని చెప్పదలుచుకున్నారా? ఎందుకు అటెండ్ కాలేదు? ఆయన అటెండ్ అవుతే డెఫినెట్గా దేశవ్యాప్తంగా దీనికి ఇంకా ఎక్స్పోజర్ వచ్చేది, భారతీయ జనతా పార్టీ పైన ప్రెజర్ పెరగడానికి సంబంధించిన అవకాశం ఉండేది. అటువంటి అవకాశాన్ని రాహుల్ గాంధీ ఎందుకు చేజార్చుకున్నారు? కొంతమంది congress పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తున్న దాని ప్రకారం రాహుల్ గాంధీ చాలా బిజీగా ఉన్నారు, వక్ఫ్కు సంబంధించిన బిల్ పార్లమెంట్లో ఉంది కాబట్టి రాలేదు. వక్ఫ్కు సంబంధించిన బిల్లు పార్లమెంట్లో ఉండడం అనేది షెడ్యూల్ ప్రోగ్రామే, ముందు నుంచి ఉన్న ప్రోగ్రామే, కొత్తగా సడన్గా వచ్చింది కాదు. ఆయన ఇక్కడికి వచ్చి ఆ తర్వాత పార్లమెంట్ సమావేశాలకి వెళ్తారు అనేది ముందుగా ఉన్న షెడ్యూల్, కానీ రాలేదు. పార్లమెంట్ సమావేశాలకు వెళ్ళిన తర్వాత అయినా పార్లమెంట్లో ఈ అంశంపై రాహుల్ గాంధీ మాట్లాడారంటే లేదు. congress పార్టీ ఉపనాయకుడు గౌరవ్ గొగోయ్ అక్కడ వక్ఫ్కు సంబంధించిన అంశంపైన congress పార్టీ వాయిస్ని వినిపించారు పార్లమెంట్లో. దాదాపు గంటసేపు ఆయన మాట్లాడారు. రాహుల్ గాంధీ పార్లమెంట్లో మాట్లాడలేదు, ఈ సమావేశానికి రాలేదు. రేవంత్ రెడ్డి వ్యతిరేకులు చెప్తున్న దాని ప్రకారం రేవంత్ రెడ్డి అంటే ఇష్టం లేదు కాబట్టి రాలేదు అంటూ మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి అంటే ఇష్టం లేదు కాబట్టి రానప్పుడు కులగన్న ప్రారంభ సమావేశానికి కూడా రాకూడదు కదా, అప్పుడు కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, అప్పుడు ఎందుకు వచ్చారు, ఇప్పుడు ఎందుకు రాలేదు? ఈ అంశానికి సంబంధించి అనేక బీసీ సంఘాలు, అనేక మంది రాహుల్ గాంధీకి రకరకాల కంప్లైంట్స్ ఇక్కడ జరిగిన తీరుపైన చేశారు. ఆ కారణంగానే ఆయన అటెండ్ కాలేదు అని చెప్తున్న వాళ్ళు కొంతమంది అయితే, రాహుల్ గాంధీ సమావేశానికి రాకుండా పార్టీకి సంబంధించిన కొంతమంది ముఖ్య నాయకులు, పార్టీకి సంబంధించిన బీసీ వ్యతిరేక నాయకత్వం కొంతమంది ముఖ్యులు ఆయన ఇక్కడ రాకుండా ఆపారు అని ప్రచారం చేస్తుంటే, ఇక్కడ ఈ సమావేశంలో రాహుల్ గాంధీ పాల్గొంటే బీసీలో దేశవ్యాప్తంగా వచ్చే క్రేజ్ సంగతి, బీసీలో దేశవ్యాప్తంగా వచ్చే సానుకూల ఓటు విషయం పక్కన పెడితే మిగతా వర్గాలన్నీ దూరం అయిపోతాయి, మిగతా వర్గాలన్నీ congress పార్టీని టార్గెట్ చేస్తాయి అని రాహుల్ గాంధీకి కొంతమంది సమాచారం ఇచ్చారు. ఆ మేరకు ఆ కారణంతో ఆయన అటెండ్ కాలేదు అని చెప్తున్న వాళ్ళ సంఖ్య కూడా ఉంది.
ఏమైనా రాహుల్ గాంధీ ఇంత కీలకమైన అంశానికి సంబంధించిన ఈ సమావేశంలో పాల్గొనకపోవడం అనేది state government point of వ్యూలో రాష్ట్రంలో మేము చాలా పెద్ద అచీవ్మెంట్ చేశామంటూ congress పార్టీ చెప్తూ ఉన్న నేపథ్యంలో, దేశవ్యాప్తంగా మేము అధికారంలోకి వస్తే కులగణన చేస్తామని చెప్తూ వస్తున్న నేపథ్యంలో రాహుల్ గాంధీ ఈ మీటింగ్కి అటెండ్ కాకపోవడం అనేది ఖచ్చితంగా congress పార్టీకి నిరాశ కలిగించే అంశంగానే చూడాలి. బీసీలు కూడా congress పార్టీ ఎంత సీరియస్గా ఉంది అనే దానిపైన ఒకసారి మళ్ళీ తటపటాయించే పరిస్థితి ఉంటుంది కదా. రాహుల్ గాంధీ ఆ మీటింగ్ రాలేదు, రాహుల్ గాంధీ bjp ని ప్రశ్నించలేదు, రాహుల్ గాంధీ మా స్టేట్లో చేసాం మీరు కూడా చేయండి అని గట్టిగా మాట మాట్లాడే సందర్భాన్ని ఎందుకు వినియోగించుకోలేదు? వినియోగించుకోలేదంటే congress పార్టీ అని రేపు పొద్దున వస్తే దేశంలో చేస్తుందో లేదో అనే అనుమానాలు రావడానికి సంబంధించిన అవకాశం రాహుల్ గాంధీ కల్పించినట్లయింది. కారణాలు ఏవైనా రాహుల్ రాకపోవడం అనేది చాలా ప్రతిష్టాత్మక రాష్ట్ర congress పార్టీ చేపట్టిన కార్యక్రమాన్ని నీరుగార్చినట్లయింది. రావాల్సినంత మైలేజ్ congress పార్టీకి రాలేదు అనే చర్చ congress పార్టీలోనే జరుగుతోంది.